Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో శ్రీ సంత్ సేవాలాల్ జయంతి వేడుకల్లో నిర్మించిన దిమ్మెను, ఫోటోను తొలగించడంపై స్థానిక గిరిజన లంబాడీలు బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకున్న కాంపల్లి సీఐ తిరుపతి రెడ్డి, ఎస్ఐ రాజారాం సంఘటన స్థలానికి చేరుకుని ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నంలో ఆందోళనకారులకు పోలీస్ అధికారులకు కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళనకారులు ర్యాలీగా వెళ్లి దిమ్మ తొలగించిన చోటే సేవాలాల్ జెండాలను పునఃప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో లంబాడీ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు కిషన్ నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సుశీలాబాయి, గిరిజన సంఘం నాయకులు ఆంగోత్ రవి నాయక్, మంగ్తు సేవాలాల్, అనితబాయి, లక్ష్మీబాయి, రామ్మూర్తి నాయక్, హీరాలాల్ నాయక్, భీముడు నాయక్, వీరన్న నాయక్, వినోద్ నాయక్, బిచ్చా నాయక్, గోపాల్ నాయక్, బాలాజీ నాయక్, ప్రతాప్ సింగ్, కుమార్ నాయక్, ధోని నాయక్, కళ్యాణ్ నాయక్, శంకర్ నాయక్, రత్న నాయక్, వీరు నాయక్, రమేష్ నాయక్, రాంజీ నాయక్, మంత్రు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని శిక్షించాలి, శిక్షించాలి.
We
మా దేవుడు కడ్డెవరు?
జై సేవాలాల్. మిత్రులారా, ఈరోజు కారేపల్లి మండల కేంద్రంలో లంబాడీల ఆత్మగౌరవానికి భంగం వాటిల్లిందని ఆచార వ్యవహారాలను, సాంప్రదాయాలను మంటగలిపేటటువంటి పద్ధతి కారేపల్లి మండల హెడ్ క్వార్టర్లో పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలోనే బంజారాలకు ఘోరమైన అవమానం జరిగింది. సప్త మాత్రికలైనటువంటి ఏడుగురు అమ్మవార్ల విగ్రహాలను ధ్వంసం చేస్తూ సేవాలాల్ మహారాజ్ గద్దెను ధ్వంసం చేసి సేవాలాల్ మహారాజ్ యొక్క చిత్రపటం ఉన్నటువంటి ఫోటోని ఇవాళ ధ్వంసం చేసి ఎత్తుకెళ్లి మొత్తంగా విరగ్గొట్టి ఇక్కడ కారేపల్లి మండలం ఏజెన్సీ ప్రాంతం, గిరిజన ప్రజాప్రతినిధులు, గిరిజన ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా కల్లోలితాన్ని సృష్టిస్తూ ఆదివాసీలైనటువంటి అమాయకులైనటువంటి గిరిజనుల యొక్క సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను మంటగలిపేటటువంటి పద్ధతిని మేము విచారం వ్యక్తం చేస్తా ఉన్నాం, బాధపడతా ఉన్నాం. ఎవరైతే ఈ పనికి పూనుకున్నారో చట్టం తన పని తాను చేసుకుపోవాలా, చట్టరీత్యా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పనేటటువంటి డిమాండ్ చేస్తూనే ఇలా అనేక గిరిజన సంఘాలైనటువంటి అందరం ఆత్మగౌరవానికి దెబ్బ తగిలేటటువంటి విధంగా జరిగిన ఈ ఘటనను వ్యతిరేకిస్తూ, చింతిస్తూ పోలీస్ స్టేషన్లో సిఐ గారి సమక్షంలో నిన్న లంబాడి హక్కుల పోరాట సమితి మహిళా అధ్యక్షురాలైనటువంటి సుశీలాబాయి గారు పిటిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కేసు బుక్ చేస్తామని చెప్పన్నారు. ఏదేమైనా మళ్ళీ ఇక్కడ ఈ మండలంలో సంబంధించినటువంటి బంజారా పెద్దలం అందరూ కలిసి, బంజారా బిడ్డలం అందరం కలిసిపోయి మళ్ళా మా శీతలాభవాని మాతను ప్రతిష్ఠించుకున్నాం. సేవాలాల్ మహారాజ్ యొక్క జెండాను ఆ నేలపైన పాతినాం. ప్రభుత్వ భూమి గత పది సంవత్సరాలుగా లంబాడీల ఆచార